భిన్నత్వంలో ఏకత్వం. భారతదేశం పేరు చెబితే వినిపించే ఓ పేరు. అలాంటి భిన్నత్వాన్ని మరింత చాటుతూ సాగే వేడుకలు మహాకుంభమేళా ఉత్సవాలు. ఎవరూ పిలవకుండానే అక్కడకు కోట్లాది మంది వస్తారు. మరెవరూ చెప్పకుండానే భారీ ఎత్తున ఆధ్యాత్మిక కార్యక్రమాలను జరుపుతారు. హిందువుల కార్యక్రమమే అయినా దేశ విదేశాల నుంచి లెక్కలేనంత మంది ఇతర కోట్లాది మంది ప్రజలు పాల్గొంటారు. అందుకే భూమి మీద అత్యంత భారీగా భక్తులు పాల్గొనే గొప్ప ఆధ్యాత్మిక వేడుకగా ఇది గుర్తింపు పొందింది. నలభై ఐదు రోజుల పాటు సాగే ఈ వేడుకలో రోజుకో కార్యక్రమం జరుగుతూ సందడి అంతా ఇక్కడే ఉందా అనిపిస్తాయి మహాకుంభమేళా వేడుకలు.
వేదభూమి, పుణ్యభూమి, కర్మభూమి భరతభూమికి ఉన్న గొప్ప బిరుదులివి. మరి ఇంతటి ఖ్యాతి రావటానికి కారణం ఇక్కడ వెల్లివిరిసే ఆధ్యాత్మిక కుసుమాలు. ఒక రకంగా భారతదేశం అంటేనే ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు. మరే దేశంలో లేనంతగా పండుగలు పర్వాలతో ఆధ్యాత్మిక సౌరభాలు విరజిమ్మే గొప్ప భూమి ఈ దేశం. అలాంటి గొప్పదనానికి అచ్చమైన నిదర్శనం మహాకుంభమేళా వేడుకలు. కుంభమేళా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం మాత్రమే కాదు, వెలుగుదివ్వెలు ప్రసరించే ఓ సాంస్కృతిక కార్యక్రమం కూడా. నలభై ఐదు రోజుల పాటు సాగే ఈ వేడుకలు రోజుకో విశేషానికి నిదర్శనంగా నిలుస్తూ ఉంటాయి. భారతీయ వారసత్వ సంస్కృతి సాంప్రదాయాలను చాటుతూ ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కళాకారులు ఇక్కడ తమ కళలను ప్రదర్శిస్తారు. కుంభమేళాలో జరిగే ప్రధాన కార్యక్రమాల్లో ఒకటి త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం. దీన్ని షాహీ స్నాన్గా కూడా పిలుస్తారు. త్రివేణి సంగమంలో స్నానం చేసిన తర్వాత అక్కడే ఉన్న మాధవుడిని దర్శించుకుంటారు. అక్కడ ఉన్న అక్షయవట్ అంటే మర్రి చెట్టును దర్శించుకోవటాన్ని మహాకుంభమేళాలో భాగంగా భావిస్తారు. ఆ తర్వాత బడే హనుమాన్ ఆలయాన్ని దర్శించుకుంటారు. మేళాలో దీపంతో పాటు ఇతర దానాలు చేయటాన్ని పవిత్రంగా భావిస్తారు. మొదట నాగసాధువులు వచ్చి పుణ్యస్నానాలు చేయటాన్ని కుంభమేళాకు ఆరంభంగా భావిస్తారు. ఆ తర్వాత అఖాడాలకు ఓ సమయం కేటాయిస్తారు. ఆ తర్వాతే సామాన్య భక్తులు స్నానం చేయటానికి అనుమతిస్తారు. కుంభమేళాలో భాగంగా గంగా స్నాన్, కల్పవాస్, దైవపూజ, దీపదానం, పంచక్రోస్ పరిక్రమ, సంకీర్తన, భజన, యోగా, ధ్యానం, అఖాడాల ప్రదర్శన వంటివి ఉంటాయి. రెండు వేల డ్రోన్లతో ప్రత్యేక ప్రదర్శనలు ఉంటాయి.
కుంభమేళాలో జనవరి పదమూడున పుష్య పౌర్ణమి స్నానం, జనవరి పదిహేనున మకర సంక్రాంతి స్నానం, ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య స్నానం, ఫిబ్రవరి మూడున వసంత పంచమి స్నానం, ఫిబ్రవరి పన్నెండున మాఘ పౌర్ణమి స్నానం, వేడుకలు ముగిసే శివరాత్రి రోజైన ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి స్నానం ఉంటాయి. ఈ మొత్తం ఆరు రోజులను కుంభమేళాలో అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు. ఈ రోజుల్లో భారీగా భక్తులు హాజరవుతారు. కుంభమేళా సందర్భంగా త్రివేణి సంగమంలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని హిందువుల నమ్మకం. షాహీ స్నాన్గా పేర్కొనే పుణ్యస్నానం వల్ల ఆత్మశుద్ధి జరుగుతుందని, పాపాల నుంచి విముక్తి లభిస్తుందని విశ్వాసం. కుంభమేళాకు సంస్కృతి సాంప్రదాయాలకు అతీతంగా అంతా హాజరవుతారు. భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటి చెబుతారు. సోదర భావం ద్వారా సామాజిక సరిహద్దులను చెరిపివేస్తారు.
కుంభమేళాలో చేయవలసినటువంటి, ఆచరించవలసినటువంటి ముఖ్య విషయాలు ఏమిటంటే, కుంభమేళాలో స్నానం, దానం, జపం, తపం, హోమం ఈ ఐదు అంశాలు చాలా ముఖ్యం. ఏ వ్యక్తి అయితే కుంభమేళా జరిగేటువంటి ప్రాంతంలో, నదీ పరివాహక ప్రాంతంలో పుణ్య నదీ స్నానాన్ని ఆచరిస్తారో, దేవతలకి, పితృదేవతలకి, ఋషులకి తర్పణాలు వదులుతారు, అలాగే గతించినటువంటి పితృదేవతలకి పితృకర్మల వంటివి ఆచరించుకు ఆచరిస్తారు. అలాగే కుంభమేళా జరిగేటువంటి సమయంలో, కుంభమేళా జరిగేటువంటి ప్రాంతాలలో ఎవరైతే దాన ధర్మాలు వంటివి చేస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. షోడశ దానాల్లో ఏ దానమైనా, పుస్తక దానం దగ్గర నుంచి గోదానం, భూదానం, సువర్ణ దానం, లేదా మనకు ఉన్నటువంటి నవధాన్యాలు, అన్నదానం, వస్త్రదానం వంటి ఏ దానమైనా కూడా వారు ఆచరించుకోవడం చేత మామూలు రోజుల్లో చేసేదానికన్నా విశేషమైనటువంటి శుభ ఫలితం లభిస్తుంది. అందులో ప్రయాగ వంటి క్షేత్రం, త్రివేణి సంగమం వంటి క్షేత్రం, గంగా నది ఒడ్డున ప్రాంతంలో కనుక ఇవి ఆచరించినట్లయితే కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుందని కూడా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి.
కుంభమేళాలో వివిధ రకాలున్నాయి. ఇప్పుడు జరుగుతున్నది మహాకుంభమేళా. ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. దీన్ని ప్రయాగ్రాజ్లోనే నిర్వహించడం ఆనవాయితీ. మరొకటి పూర్ణ కుంభమేళా. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే కుంభమేళాను పూర్ణ కుంభమేళా అంటారు. దీన్ని హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిని క్షేత్రాల్లో నిర్వహిస్తారు. ఇంకొకటి అర్ధ కుంభమేళా. దీన్ని ఆరేళ్లకు ఒకసారి జరుపుతారు. రెండు పూర్ణ కుంభమేళాల మధ్య హరిద్వార్, ప్రయాగ్రాజ్లో నిర్వహిస్తారు. ప్రతి ఏటా జరిపే కుంభమేళాను మాఘమేళా, మినీ కుంభమేళా అని వ్యవహరిస్తారు. మాఘమాసంలో ప్రయాగ్రాజ్లో దీన్ని జరుపుతారు. మహాకుంభమేళా ప్రతిసారి ఒకే చోట జరగదు. ఈసారి కుంభమేళా త్రివేణి సంగమమైన ప్రయాగ్రాజ్లో అయినా వచ్చేసారి బృహస్పతి, సూర్యచంద్రుల కదలికలను బట్టి మిగతా మూడు నదుల్లో ఎక్కడైనా జరగవచ్చు.
నిజానికి ఈ కుంభమేళాని రవి బృహస్పతుల యొక్క సంచారాన్ని బట్టి నిర్ణయిస్తారు. రవిగురులు ఇద్దరూ కూడా సింహరాశి యందు సంచారం చేస్తూ ఉంటే ఆ సంవత్సరమందు త్రయంబకేశ్వర్లో ఈ కుంభమేళాని నిర్వహిస్తారు.
అలాగే రవి మకరమందు సంచారంలో ఉండగా వృషభ రాశి యందు గురుడు సంచరిస్తూ ఉంటే ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమంలో కుంభమేళాన్ని నిర్వహిస్తారు. అలా కాక రవి మేషరాశి యందు సంక్రమిస్తూ ఉండగా కుంభరాశి యందు గురుడు సంచారం చేస్తూ ఉన్నప్పుడు ప్రత్యేకించి హరిద్వార్లో ఈ కుంభమేళాన్ని నిర్వహిస్తారు. రవి గురులు ఇద్దరూ కూడా వృశ్చిక రాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఉజ్జయిని యందు కుంభమేళాన్ని నిర్వహిస్తారు. ఈ రవిగురుల సంచారాన్ని బట్టే ఈ కుంభమేళా అనేటువంటిది నిర్వహించబడుతూ ఉంటుంది.
కుంభ అంటే అమృత భాండమని, మేళా అంటే తిరునాళ్లు, జాతర అనే అర్థాలున్నాయి. కోట్లాది మంది జనం ఉన్నా అత్యంత ప్రశాంతంగా ప్రతి అడుగులోనూ ఆధ్యాత్మికత ఉట్టిపడేలా సాగే మహాకుంభమేళా కేవలం స్నానం చేయటానికి మాత్రమే పరిమితం కాదు. ఇంకా చాలా విషయాలు నేర్చుకోవటానికి అవకాశం కల్పించే వేదిక కూడా. సామాన్య ప్రజలతో పాటు అపర శివ వైష్ణవ భక్తులైన అఘోరాలు, సాధువులు, పండితులు, ఆధ్యాత్మికవేత్తలు సహా చాలామంది హాజరవుతారు. వీరంతా తమకు తెలిసిన విషయాలను కథలు, భజనల రూపంలో తెలియజేస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అలరిస్తాయి. ఇలా మహాకుంభమేళా ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంగానే కాకుండా భారతీయ సాంస్కృతిక వైభవాన్ని ప్రపంచానికి చాటిచెప్పే ఓ గొప్ప వేడుకగా సాగుతుంది.